మకర రాశి వారికి మే 15వ తారీఖున మారేటువంటి గురువు షష్ఠభావంలో ఉండబోతున్నారు. ఈ సంవత్సరం అంటే గత సంవత్సరంలో గురుబలం ఉన్నది, పంచమ స్థానమందు గురుడు ఉన్నారు. ఏలినాటి శని దోషం ఉన్నప్పటికీ కొంత గురుబలం ఉండడం కాసింది మకర రాశి వారిని, అంటే పూర్తిగా పాడైపోకుండా సగం కాపాడేటువంటి స్థితిలో గురుడు ఉన్నారు. మరి ఈ సంవత్సరంలో గురుబలం పోతూ ఉన్నది. 15వ తారీఖు దాటాక 6వ స్థానంలోకి గురుడు వెళతారు. అయినప్పటికీ ఇక్కడ రెండు మంచి విషయాలు ఉన్నాయి. 15వ తారీఖున గురుబలం పోతోంది, 21వ తారీఖున రాహు బలం వస్తోంది. శని ఆల్రెడీ మార్చి 30 నుండి బలంగా ఉన్నారంటే శని రాహువుల యొక్క బలం చాలా అధికంగా ఉన్నది. ఇది 90% ఏం చేస్తుంది అంటే గురుడు ఇచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలను తీసేస్తారు శని రాహువులు ఇద్దరు. అంటే గురుడు ఏ ఏ ఫలితాలనైతే వ్యతిరేకంగా ఇస్తారో వాటిని తగ్గించేస్తారు. ఉదాహరణకి తీసుకుందాం, షష్ఠ స్థానమందు గురుడు ఉన్నప్పుడు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏమని? చోరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం అన్నాడు. అంటే 6వ స్థానంలో గురుడు ఉన్నప్పుడు కొంత రోగ బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు అధికంగా ఉంటాయి. ఉద్యోగం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సొంత మిత్రులు, బంధువులు వీళ్ళందరూ కూడా కొంత వ్యతిరేకంగా ఉంటారు, వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. లేదా కొంత ఏదైనా ఒక అనారోగ్య సమస్య వల్ల లేదా ఇంకో దానివల్ల ఇంకో దానివల్ల కొంత మనిషి వెనకబడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయం. మరి ఇప్పుడు రాహు 2వ స్థానంలో ఉంటే సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం ఆరోగ్యం అన్నాడు. ప్రత్యేకించి ఆరోగ్యం గురించి మాట్లాడతారు రాహు గురించి చెప్పినప్పుడు 2వ స్థానంలో. అంటే గురుడు ఎప్పుడైతే వ్యతిరేకంగా ఆరోగ్యాన్ని తీసేస్తున్నారో ఈయన ఆరోగ్యాన్ని ఇస్తాడు. షష్ఠభావమందు గురువు వివాహానికి సంబంధించినటువంటి వాటిని విచ్ఛిన్నం చేయడానికి లేదా శత్రువుల కింద మనల్ని మిగతా వారిని మార్చడానికి ప్రేరేపిస్తూ ఉంటే, వాక్స్థానమందు రాహువు లౌకికత్వాన్ని ప్రదర్శన చేస్తారు. అంటే లౌక్యాన్ని ప్రదర్శన చేస్తారు. లౌక్యం అంటే ఏంటి? ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఈస్థటిక్ సెన్స్ అంటారు. ఎవరి దగ్గర ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితో ఎలా మెలగాలి. శని తృతీయంలో ధైర్యాన్ని ఇస్తారు, గౌరవాన్ని సంపాదించుకునేటువంటి స్థితిని ఇస్తారు, నాయకత్వాన్ని ఇస్తారు. అంటే ఇక్కడ మకర రాశి వారికి గురుబలం లేకపోయినా నేను చెప్పబోయేటువంటిది ఏంటి అంటే షష్ఠ స్థానమందు గురుడు ఉండడం వల్ల గురుబలం ఉండదు. దానివల్ల పైన చెప్పినటువంటి సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుండి శని రాహువులు కాపాడుతున్నారు కాబట్టి భయపడవలసినటువంటి పరిస్థితులు లేవు. అంటే గురుబలం తగ్గినా కూడా అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఈ షష్ఠభావమందు గురుడు ఇచ్చేటువంటి రోగ రుణ శత్రు బాధల నుండి బయటపడాలి అంటే చక్కగా గురువారాలు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే శని రాహువులు బలంగా ఉన్నారు కాబట్టి మనం దాని గురించి మర్చిపోవచ్చు. గురుబలం పెంచుకోవడానికి అంటే కొంత అదృష్టాన్ని యాడ్ చేసుకోవాలి జీవితంలో, కొంత దైవ బలాన్ని కావాలి అనుకునేటువంటి వారు ఏం చేయాలి అంటే గురువారం నాడు ఒంటిపూట భోజనం చేసి మౌనవ్రతాన్ని పాటించి శనగలు దానం చేయడం, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయడం, సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవడం, దత్తక్షేత్ర సందర్శనం చేయడం, లేదా శ్రీ గురు చరిత్ర సప్తాహం చేయడం, ఇటువంటివి చేస్తూ ఉండడం ద్వారా ఆటోమేటిక్గా గురుబలం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది.